హలో అండి, చూసిరా?
చేతిలో రంపం పనిముట్లు పట్టుకొని ఏం చేస్తున్నా?
రంపంతో పట్టుకొని ఉన్న ఏం చేస్తా అనుకుంటారా?
వెపన్స్ పట్టుకొని, పిల్ల వెపన్లను తీసుకొని.
పిల్ల వెపన్లను తెచ్చినాము. వాళ్ళ అమ్మాయి వెపన్ రాలే ఈరోజు. అది చూడండి ఆ పిచ్చిది, మొత్తం మట్టితోనే ఆడుతుంటది. ఏ అంట పొట్టిదాన్ని.
దాని ఫ్రాక్ ఇప్పేసింది.
ఇగో లాడ్ చేయలే లాడ్ చేయలే అంటారు. ఎంత లాడ్ చేస్తే అట్లుంటది అది, మస్తు కథలు పడుతుంది అది.
రోజు
అయితే ఈరోజు వీడేం చేసిండు నా మన్మడు, మామ మామ అదేంటిది మామూస్ ఛాలెంజ్లో నేను చేస్తా మామతోటి చేసి అన్నాడు.
మోమోస్
వద్దునా పక్కన పెట్టు. అయితే సరే అని పట్టుకొచ్చిన, ఇంకా చేసిస్తా. ఈ రోజు నా మన్మడు నా కొడుకు పోటీ.
తింటావారా? ఫాస్ట్గా తినాలి, ఫాస్ట్గా తినాలి మరి, లేదంటే ఎగ్గు కొడతా ముఖానికి.
తింటా.
మామ కంటే ఫాస్ట్ తినాలి. నువ్వు అంటావు కదా ఎగ్గు కొట్టాలి ఓడిపోయిన వాళ్ళకని,
ఎగ్గు కొడితే ఇప్పుడు నేను,
అవును,
మరి నీ కొట్టుతాడు.
నువ్వు లూజ్ అయిపోయినావు అనుకో.
నేను వెరీ ఫాస్ట్ గా తింటా.
వెరీ ఫాస్ట్ తినాలి, లూజ్ అయినావంటే ఎగ్గు తీసి ముఖానికి కొడతా.
అయితే ఊరికే
ఇక్కడనా?
అక్కడనే మూతికి.
మేము ఛాలెంజ్ చేస్తుంటే ఊరికే వచ్చి ఎగ్స్ తెచ్చి అమ్మమ్మ వాడు ఓడిపోయిన వాళ్ళు ఇట్లా కొట్టుకోవాలి కొట్టుకోవాలని చెప్తుంటాడు. చెప్తావా లేదా?
చెప్తా.
మరి ఇప్పుడు ఈ రోజు నువ్వు ఓడిపోతే నీకు కొట్టాలి, ఓకేనా?
పాప ఓడిపోతే పాప కొట్టాలి.
అయితే చూడండి
పాప రోజు నువ్వు ఎందుకు విన్ అవుతున్నావు?
గడ్డపార,
అన్నా మైక్ తెచ్చినావా? ఏం కాదులే అన్న.
ఏం కాదులే. ఇగో అయితే గడ్డపార తెచ్చినాము. ఈ ఈడ తవ్విచ్చి మంచిగా
ఆన్సర్ కూడా
ఇది కూడా అయితే కర్రలతో ఎదురు బొంగులు కర్రలు అవి ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ నాకు కిచెన్ సెటప్ చేసుకుందాం, ఎట్లాగో వాచ్మెన్ ఉన్నాడు కదా చేయించుకుందాం అని చెప్పి కొన్ని పనిముట్లు అయితే తెచ్చుకున్నాయి. ఇగో రంపము. అయితే నైట్ పాము వచ్చిందంట, ఇక్కడ పడుకొని ఉంటే పాము వచ్చి అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోయిందంట.
హ్యాండ్స్
పృథ్వీ, పాము వచ్చిందంట నైట్. ఇగో చూడండి పొట్టిది, దీని ఆటలు చూడండి అసలు.
అమ్మమ్మ బాక్స్ దొక్కకు అనే నువ్వు
ఇప్పుడే తెచ్చి ఇప్పుడే పలకొట్టేటట్టున్నా. ఇదిగో నైట్ వాచ్మెన్ అటు ఇటు వెళ్తే పాపం వాష్రూమ్ గిన్నె వెళ్తే ఏడన్నా ఉండగల అని చెప్పి టార్చ్ లైట్ పట్టుకొచ్చిన. అట్లనే ఆయనకు టీ తాగే అలవాటు ఉందంట, ఫ్లాస్కో పట్టుకొచ్చిన.
కత్తాక్
ఇంకా మన దగ్గరకు వస్తే మన మనుషులు అన్నట్టే కదా, వాళ్ళని మనమే కేర్ చేయాలి కదా.
ఇట్లా కొత్తడానికి ఇది
ఇగో ఫ్లాస్క్ ఒకటి తెచ్చిన. అదిగో చూడు నా మనవాడు చెప్తుండు అది కొట్టడానికంట అది.
ఇంకొకటి చెప్తే కొత్తడానికి
ఇది వచ్చేసి ఒకటి పెద్ద కత్తి తెచ్చిన. మనకి ఇక్కడ ఏడన్నా ఇక మన సిటీలో ఎట్లుంటాయంటే అన్నీ ఇట్లా మోడర్న్గా ఉంటాయి, ఊర్లో చేసినట్టుండవు కదా. చూసి ఏందమ్మా అన్నీ ఇట్లున్నాయి అంటుండు. ఏంది మేడం గారు ఇట్లున్నాయి ఈ వస్తువులన్నీ అని.
ఇంకా ఇది కూడా
ఆ గడపర కూడా వేరేలాగా ఉంటే బాగుండేది అన్నాడు. ఇంకా మన దగ్గర ఇట్లా ఉండేది ఇట్లనే దొరుకుతాయి కదా.
అబ్బా, ఇది వచ్చేసి కొడవలి, మనకు గడ్డి అది తీసుకోవడానికి.
New pose, new pose.
అట్లనే ఇది కత్తెర, అన్నిటికీ కవరింగ్తోనే వచ్చినాయి చూడు. ఇగో ఏమన్నా చిన్న మొక్కలు అంటే ఇంతలా వరకు మామిడి మొక్క
కొమ్మలు ఏమైనా కట్
అమ్మమ్మ
కొమ్మలు.
చేసుకోవడానికి.
అమ్మమ్మ, న్యూ పోజ్,
న్యూ పోల్స్ అంట. న్యూ పోజా?
పోజ్
పోజా.
చూడు, వెపన్స్ తోనే వెపన్స్. ఇది ఒక వెపన్ నెక్ ని కట్ చేయడానికి, ఇది ఇంకొక వెపన్ హ్యాండ్ ని సా చేయడానికి.
అయితే కొబ్బరి చెట్లకంతా ఇవి కడతామా చీరలు.
చీరల్ని కట్ చేసుకొని ఇట్లా మొత్తం.
ఇగో ఇవి కొన్ని ఇత్తనాలు అయితే తెప్పించిన, నేనే తెచ్చిన, నేనే పోయినాలే ఇవన్నీ, ఇంకా మేమే పోయినా అక్కడ ఆపుకొని. ఇగో తోటగిరి గింజలు, గోంగూర గింజలు, అట్లనే ఏమో ఎక్కడ పెడతాడో పెట్టిపిస్తా. ఇగో నానా తగులుతుంది నానా. ఇగో బీట్రూట్, క్యారెట్, అసలు ఇటు వస్తాయి రావో చూద్దామని చెప్పి బీన్స్, ఇగో మొటికాయలు, ఇగో ఇవి ముల్లంగి.
ఎందుకు?
నాన్న ఫోన్ చూడిపో ఎవరో. ఈ గోంగూర ఇత్తులు ఇవైతే నేను చూడ నాకు గసాల్లాగా ఉన్నాయి ఇవి.
గోంగూర
తోటకూర
తోటకూర నేను తెచ్చినప్పుడు అప్పుడు నల్లగా ఉండే గుర్తుందా?
అదే కదా.
అది నల్ల తోటకూర ఏమో, ఎర్ర తోటకూర ఏమో,
ఆహా, ఇది మామూలు తోటకూరనా? ఇగో ఇవి గోంగూర ఇత్తులు.
ఏమో మరి అప్పుడు బ్లాక్ ఉండేమో.
తల్లి ఫోన్ చూడు,
నా చేతులు మట్టి పడుతున్నాయి.
నీ మట్టి మట్టి.
సర్కిల్గా చెప్తున్నావు కాబట్టి అది అట్లా.
అయితే ఫోన్ వచ్చిందని పైన ఇగో బెడ్షీట్లు తీసుకొచ్చిన, ఒకటే తెచ్చుకుండు. అన్ని డిస్టర్బెన్స్ అండి. ఆడ ఒక సైడ్ ఆడ పట పట కట్ చేస్తుర్రు. ఏయ్
కరెంట్ ఉంది ఇటు రండి.
కరెంట్ ఉంది తల్లి, ఇట్రా
నాకు వాటర్ కావాలి.
పోయి తెచ్చుకోపో ట్యాంక్ దగ్గర.
ఆ పాము ఉంది.
ఆయన పోతుండగా పామేం లేదు పో.
ఆగో పో. అయితే కొన్ని అదే ఇవి చీరలు కూడా కొన్ని పట్టుకొచ్చిన, చీరలు కడతా అన్నాడు కొబ్బరి చెట్లకి. ఎట్లా ప్లాన్ చేసి కడుతుంది.
అది చీరలు కడితే తాడైతేనేమో కట్ అవుతుంది.
ఇగో వాటర్ బబుల్ తెచ్చినాం, ఈజీగా మంచిగా రూమ్లో పెట్టుకుంటే బబుల్ దీనికి ఏం చేస్తే, మేమంటే ఏదో ఇట్లా అక్కడ పక్కడ వచ్చిపోతా ఉన్నాం కానీ జర కొన్ని కొన్ని అయితే సవలతులు ఉండాలి ఈడ. తీ తల్లి.
నేను సైడ్ పెట్టుకోవాలా అమ్మమ్మ? సైడ్ పెట్టుకుంటా, ఈడ పెట్టుకుంటా.
ఓ, అది నీ టేబులే కదా, అది నీదే కదా టేబుల్.
ఇగో ఇవి మామూలు చేస్తా. ఇవి కర్బూజ కావాలన్నావు కదా, కట్ చేయించుకొని తిను.
బాబా కట్ చేస్తున్నాడు.
బాబాయ్ కట్ చేస్తాడు. పృథ్వీ
కట్ చేస్తావా?
అగోటి ఛాన్స్.
బాబాయ్ బాబాయ్
బాబాయే,
ఎక్కడున్నా మరి?
బాబాయ్ లేకపోతే మామయ్య.
బామయ్య బామయ్య పాప అమ్మమ్మ.
పప్పి మామ ఆయన లేకపోతే తాతాను, నా మా మధ్యగా నా తాతాను.
అన్ని అన్నీ అయినా
అన్నీ ఆయననే.
రామ తాత, రామ తాత.
ముసలోని చేయరు, ముసలోని చేయరు. ఇదేనా స్టీల్ కప్ ఉందా?
ముసలోనంటే మరి నేను స్టీల్ ఉంది పృథ్వీగో ఇక్కడ.
కప్ ఇదేనా వేరేదా?
ఇప్పుడు మా మరిదైనప్పుడు నా మనోడు మన వాళ్ళకి తాత అవుతాడా కదా మీరు చెప్పుర్రి.
అవ్వరు. అబ్బో అమ్మో,
లక్కోడా అగ్గి పెట్టాడు ఉంది కానీ కర్రలు తెచ్చినానా?
లోపలికి అగ్గిపుల్ల లేదు.
ఓ ఏముండగలను స్వామి, వద్దులేనా వద్దులే. మళ్ళీ ఏమన్నా ఉంటే మళ్ళా మరి ఏమన్నా ఉంటే మళ్ళీ ఇబ్బంది. పాము ఉందంట రాత్రి నన్ను. మరి బొక్కలన్నీ పాములు ఏమో రోజు నేను పాము పాము అని అరిసి పప్పి
పాములే పాములే మమ్మ.
దాని ఎండకుండకి ఇక్కడ రా, నేనంతా పాములు ఉన్నాయంట.
కరిస్తే కరవడి.
మరి నువ్వు పోవచ్చు కదా మరి.
నేను ఎందుకు పోతా?
అనొద్దు అట్లా.
కరిస్తే కరోని.
నేను పోను. అమ్మమ్మ చూడు, ఈ లిటిల్ హ్యాండ్ పడతలే. అమ్మమ్మ దీన్ని మట్టి మట్టి వేసేస్తున్నా, దీన్ని మట్టి మట్టి వేసేస్తున్నా. హ్యాండ్స్ క్లీన్ ఉండాలంటే ఇది యూజ్ చేయాలి.
వదినా కంగ్రాట్స్.
ఎందుకు
పచ్చికాయ.
అయ్యా ఏంది అట్లా?
మొత్తం కట్ చేస్తా,
ఇది కట్ చేయి పృథ్వీ మరి.
చూస్తా. కట్ మొత్తం కట్, మధ్యలో కట్ చేస్తా, చూడండి చూపిస్తా. లైట్ ఉంది.
ఇంకా తినేసిలే బ్రో, ఏం కాదు.
నాన్న అది పెట్టనా నాన్న? లక్కడా అదిరా అగో అక్కడ ఏంది అది పెడతారన్నా?
తల్లి తింటావా? ఇది చూడు, లైట్ కలర్ ఉంది, ఓన్లీ రెడ్
ఉమ్.
లక్కీ నాన్న అది నాన్న కడాయి
కాదా?
పింక్ కలర్ ఉంటా.
లేపుతారా? రైట్. ఇది చూసిరా చెప్పులు? నా లక్కోడు ఇవాళ మామేస్తాడు, వాళ్ళ అమ్మేస్తుంది, నేను వేస్తాను. అది కూడా చెప్పు. గోపురం
అమ్మమ్మ ఈడ కూడా ఇంకో పాట ఉంది. ఈడ ఇది ఇంకోటి ఉంది గోపురం.
గోపురం గోపురం అది ఇట్లా పట్టుకునేది.
ఇదా?
ఆ, అదే
ఇదా?
అదే అదే అదిరా నువ్వు చేతి పట్టుకుంది.
అయితే ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఇవినైనా ఇవేమేస్తావు నాన్న?
సాస్ మమ్మ అది. తర్వాత చేసుకున్నాక వేసుకుంది తింటా.
తర్వాతనా? ఇప్పుడు ఆయిల్ వేసినా ఇవి
ఆ.
కడిగిన ప్లేట్ ఏడుంది అని.
ప్లేటా? అగో మట్టి పాత్ర.
ఇగో ఇవి వేసేసిన ఇలా.
నీళ్ళు పోయి మమ్మీ కొన్ని. ఉడకాలి, అవి పీల్ చేసుకోవాలి నీళ్ళన్నీ.
అవునమ్మా.
ఇది కూడా అన్నా అన్నా ఇది కూడా
వాటర్ బాటిల్ ఏడా ఉండే లెక్కినా?
ఆడుండే ఆడా అదిగో.
ఏడా మనది వాటర్ బాటిల్ ఏది?
కట్ చేయించాల్సింది దాన్ని.
వాటర్ బాటిల్ ఏది?
ఇది కూడా వైట్. తినేది ఇళ్ళనే కట్ చేద్దామని నేను అంటున్నా.
అయ్యా అన్నీ అట్లున్నాయి పృథ్వీ అవి.
ఏమో ఇంకా అది కట్ చేస్తే మళ్ళీ అది ఎంత
అంటుకోతే ఏంది మమ్మీ? కింద ఏం అంటుకోగా, అంతా పీల్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఫ్రై.
ఆ నీళ్ళు ఎగిరిపోయినాక చేసేయాల నాన్న.
మమ్మీ
ఈరోజు నా మనమడితో చేస్తుందంట ఛాలెంజ్. చూడండి అసలు ఎట్లుంటుందో. ఎందుకంటే మోమోస్ వాడికి ఇష్టం. మోమోసా ఏమంటారు?
మోమోస్ మోమోస్
మోమోస్ మోమోస్
మామోస్. నేనేం పేర్లు చెప్పినా నా పిల్లలు, నా మనవడు మనవరాళ్ళు కూడా పేర్లు మార్చి చెప్తారు. అది చూడండి, వీడికి వచ్చిందంటే మట్టిలోనే మొత్తం మట్టిలో ఆడుతుంది, బట్టలు ఖరాబ్ చేసుకుంటుంది, తీసేస్తుంటుంది. ఇగో ఇప్పుడు అది తీసేసి మంచిగా కూర్చొని చెడ్డి పైన ఆడుతుంది పిచ్చిదాన.
ఎందుకంటే టైట్ ఉంది. అమ్మమ్మ
అయితే ఇది ఫాస్ట్ కుకింగ్ కదా ఈరోజు, ఇంకేం చెప్పను.
ఏం కర్రీ?
చెప్పాలా నాన్న ఇది అయ్యే వరకు?
ఏంటిది చెప్తా?
లైఫ్ స్టోరీ బిగినింగ్ చేసినాక నిన్న.
చెప్పు చెప్తే.
అయితే ఎక్కడ పని అక్కడ నడుస్తుందండి. అక్కడ ఆల్మోస్ట్ పని అయిపోయింది. ఎలక్ట్రీషియన్ని తీసుకొచ్చినాము. ఆ రూమ్కి స్విచ్ బోర్డు పెట్టించేసి ఒక ఫ్యాన్ ఫిట్ చేపించి, అది ఏంటిది ఇంకా రైస్ కుక్కరు అవి పెట్టుకోవడానికి అవన్నీ కూడా ఉంటుంది కదా, ఛార్జింగ్ లైట్, ఛార్జింగ్ ఫోన్లు.
ఆ పెట్టుకోరా నువ్వు అమ్మమ్మ నేనే.
అంటే ప్రస్తుతానికి మనకు ఆడ బోర్ దగ్గర ఉంది ప్లగ్, ఆ ప్లగ్లో పెట్టుకుంటున్నాడు ఇప్పుడు ఛార్జింగ్ అది ఇది.
మంట ఆరిపోయిందా? ఆరిపోయిందా మమ్మీ?
ఇదే వచ్చేస్తుందిలే మంట గాలికే కాబట్టి. అగో వచ్చేసింది చూసిన. అయితే అక్కడ ఉంది ప్రజెంట్. నైట్ అయితే మస్తు దోమలు వచ్చినాయంట. ఫోన్ చేసి మేడం గారు మొత్తం ఇంతలా దోమలు ఉన్నాయి, నేను అన్నం తినే వరకు కళ్ళన్నీ వీటినే అన్నాడు.
దోమలు కాదు, పాము కూడా వచ్చింది.
అయితే దోమతెర ఆర్డర్ చేసినాము, అది రేపటి వరకు వస్తుంది. దోమతెర ఇట్లా ఇస్తే పడుకుంటాడు కదా, అది కూడా ఈ 2 రోజులే. రూములోకి పోతే దోమలు బత్తి పెట్టుకుంటే రానే రాదు. పైగా కిటికీలకి నెట్ పెట్టేద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే దోమలు రాకుండా. ఇంకా డోర్ పెట్టేసుకుని పడుకున్నా అనుకో, ఇక ఆయనకేమి ఇబ్బంది ఉండదు. అయితే చాలా మంది ఎన్ని ఫోన్లు, అమ్మా ఎంత మంచిగా మీరు అదంతా వేసి ఇట్లా ఇల్లు అది వేసి ఇట్లా ఉన్నారు. మాకు ఫామ్లలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, 15,000కే పేరుకి అనమాట, పేరుకి 15,000 ఇస్తారు. మీ దగ్గర ఇంత మంచిగా ఉంది, రూమ్ వేసి ఇస్తారు, అన్ని చూసుకుంటారు, అన్ని చేస్తారు అని. మన దగ్గరకు ఒక మనిషి వచ్చినప్పుడు ఆ బాధ్యత మనమే తీసుకోవాలి. మేము అట్లా కాకపోతే వాళ్ళు కూడా అంత నియతగా మాకుంటే మేము మా ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా మేము రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతాం. వేరే వాళ్ళకి అట్లనే మా ఇల్లు కట్టినప్పుడు కూడా వాళ్ళ పిల్లగాన్ని పెళ్ళాము, వాళ్ళ పెళ్ళాం ప్రెగ్నెంట్ ఉంటే అన్నీ చూపెట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇట్లా అన్ని టాబ్లెట్స్ అవి ఇవి తెచ్చుకోపోరా చేయాలండి. గవర్నమెంట్ హాస్పిటల్లో చూపెట్టినా కూడా ఇంకా మెడిసిన్స్ కానీ వాటికి వీటికి కొన్ని ఖర్చులు ఉంటాయి కదా డెలివరీ అయినప్పుడు, అవన్నీ కూడా నేనే చూసుకున్నా. నేను అట్లా రెస్పాన్సిబిలిటీ పెడతా. అట్లనే నాకు ఇక్కడ మంచిగా చూసుకొని మంచిగా చేస్తూ ఉంటే మంచిగా చూసుకుంటాం. అసలు ఇంకా వాళ్ళకి లైఫ్ సెట్ అయినట్టే. మేము అదే అనుకుంటాం, మా దగ్గరికి రావాలి అంటే అదృష్టం ఉండాలనుకుంటాం అసలు నిజంగా చెప్పాలంటే.
అప్పుడు హ్యాట్స్ పిచ్చిడు. ఇప్పుడు
వీళ్ళనే కాదు ఎవరైనా సరే, రేపు నా ఇంటికి వచ్చే కోడలు కానీ, ఇప్పుడు నా ఇంటికి వచ్చిన తమ్ముడు, నాతో నా అల్లుడు
ఊరికే మళ్ళీ అలా
ప్రతి అక్కలేదు.
కానీ, ఈవెన్ ఎవరైనా ఇట్లా రావాలంటే అట్లా అట్లా అని అనుకునే వాళ్ళం.
ఇదిగో ఇది కూడా తెచ్చిన అవసరం అనుకో. అక్కడ క్లిప్ ఫిట్ చేసినాం అనుకో, ఇదిగో ఇది.
అంతే అండి. మొత్తం లొల్లిలు అల్లిల్లు ఉన్నాయి. మళ్ళీ నేను చేస్తాలే. ఏం పృథ్వీ ఎన్నెన్నో వైర్లు చూడండి, ఇంకా లైట్లు గీట్లు అన్నీ ఫిట్ చేస్తాడు. ఇక
ఇక
ఇక ఇక అంటే ఇక అదే మరి వచ్చేది. మా ఇంటి నుంచి ఇల్లు కట్టినప్పటి నుంచి ఉండే వైర్లేమో అవి. ఇక్కడ ఎన్ని సామాన్లు ఉన్నాయి.
ఇంటికి పెట్టినప్పుడు ఉండాలి అది.
అమ్మా ఇది
ఇది
ఇది అయినా ఈ కుండలో వర్కౌట్ కావు మమ్మీ,
కుండలో వర్కౌట్ అవ్వలేదు నాన్న.
పోయినట్టున్నాయి.
ఆహా ఇంకేం పోయేది లేదు, బంద్ చేసేసి.
కొంచెం ఆయిల్ వేసి అట్లే మెల్లగా ఫ్రై చేసేయి మమ్మీ.
ఆహా ఇంకా ఫ్రైగా ఏం లేదు, ఎత్తి ప్లేట్లో పెట్టేయడమే.
అట్లే పెట్టేస్తా చాలా.
ఫస్టే ఆయిల్ వేసిన, వాటర్ వేసిన, ఉడికిపోయింది.
అది బ్రౌన్ కలర్ రావాలి మమ్మీ, బ్రౌన్ కలర్ ఫ్రై చేయాలి.
ఇప్పుడు నువ్వు బ్రౌన్ కలర్ ఫ్రై అయ్యే వరకు ఇది అనుకో, మామూలు పకోడీ అవుతుంది.
ఓకేనా? ఇప్పుడు ఇది ఉడికినట్టేనా మమ్మీ? మరి ఉడికిందా మమ్మీ?
పకోడియా.
మరి ఇది
ఉడికిపోయింది అగో.
తీసేయలేమో మరి. మేము చేసి పోయి పోయి ఈ మట్టి కుండలు వేసినాం అన్నీ.
ఇంకా కుక్ అవుతుంది,
నేను ఫస్ట్ ఇనుప కడాయి పెట్టి చేద్దాం అనుకున్నా.
ఇంకా కుక్ అవుతుంది, ఇంకా కుక్ అవుతుంది, ఇంకా కుక్ అవుతుంది.
అందులో చేసినట్టే అయిపో మమ్మీ. కానీ ఏం కాదులే అమ్మ, ఏం కాదులే అమ్మ, ఏం కాదులే అమ్మ, ఉంచేసి అట్లే.
ఇక ఇట్లనే ఉంచేసి ఇట్లా కొన్ని వేసేసి సాస్ వేసుకొని కావాలంటే స్పూన్లు పెట్టుకుని తినేస్తే అయిపోయి.
సగం సగం వేసేసాయి.
స్పూన్లా కాదు, హ్యాండ్తో చేస్తా.
హ్యాండ్తోనే తింటాడంట లక్కోడు.
మోమోస్ ఫెయిల్ అయిపోయినాయి కానీ మొత్తానికి బాగానే వచ్చినాయి. బా
కుకింగ్ ఫెయిల్ అయింది.
టేస్ట్ బాగానే ఉంటుంది.
కుకింగ్ ఫెయిల్ అయినా అది.
కుకింగ్ ఫెయిల్ అయింది.
కుకింగ్
కడాయి ఫెయిల్ అయింది.
చేసిన స్టైల్ ఫెయిల్ అయింది.
నేను చేసిన స్టైల్.
కుకింగ్ ఫెయిల్ అది.
నేను ఇంట్లో చేసినప్పుడు ఇది మంచిగా రాలే. ఇంట్లో అప్పుడు చేస్తే
అవి బాగా వస్తాయి మమ్మీ ఇంట్లో.
సరే వదిన, కుకింగ్ ఫెయిల్ అంటే ఏంటి? ఫస్ట్ ఇనుప కడాయి పెడదాం అనుకున్నావు, తర్వాత మట్టి కడాయి పెట్టినావు కదా. ఇప్పుడు ఫెయిల్ అవ్వదే డిసిషన్ నీదే కాబట్టి కుకింగ్ ఫెయిల్ అయింది.
అంతే. అయితే నేను ఇంట్లో మంచిగా
అవి ఇంట్లో అయితే బాగా వస్తాయి మమ్మీ. ఫస్ట్ అవి ఇడ్లీ కుక్కర్లో పెట్టాలంట మమ్మీ. ఏమైందిరా, చెంప కాలుతుందా?
అటు పోనా
చాలు.
కాదు,
అటు పా.
చూడు అంతా ఎర్రగా అయినాయి.
అన్ని దెబ్బలే ఒళ్ళంతా.
బయటుంటే కజ్జా.
ఇగో మా ఇంటికాడ ఒక దెబ్బ, ఈ ఇంటికాడ ఒక దెబ్బ, ఒక దగ్గర ఉన్నాడు.
ఏడా ఒక దగ్గర ఉంటాడు వాళ్ళు చూడు.
ఏం చేస్తున్నావే నువ్వు?
కడుగుతుందా?
లక్కీ మైలో తెచ్చేద్దామా ల్యాండ్లో?
ఎప్పుడు ఓవర్
కడుగుతాడు వాడు మొత్తం.
ఆయన ట్రైనింగ్ ఇస్తాడంట మైలోకి.
ఎప్పుడు
ఆయన ఒక అంకుల్ ఉండి చూడు, మన ల్యాండ్లో ఉంటుంది చూడు వాచ్మెన్.
ఓ
ఆ వాచ్మెన్ ఇస్తాడంట ట్రైనింగ్, కొడతాడంట దాన్ని కట్ట తీసి మస్తుగా.
చేద్దాం.
నేను ఇస్తా ఉంటా ముందు దాంట్లో
కొట్టనీయా?
మొక్కుతుంది.
ఏం కాదా మరి, ఏడుస్తుందిగా, ఏడుస్తుంది నాన్న. లక్కన్న లక్కన్న కావాలంటది.
ఏం నడవదు.
లక్కన్న లక్కీ తమ్ముడా?
లక్కి తమ్ముడు.
నువ్వు తమ్ముడువా? మైలో అన్నానా?
నేను 8 ఇయర్స్ ఓల్డ్, వాడు 1 ఇయర్ ఓల్డ్.
నువ్వు 10 ఇయర్ ఓల్డ్ గారా?
8.
మరి ఆడి తమ్ముడు నీకు.
నేను 8 ఇయర్స్ ఓల్డ్, వాడు 1 ఇయర్ ఓల్డ్.
చిట్టిదానికి అన్న, మైలన్న.
నాకంటే చిన్నోడు.
తమ్ముడా అయితే?
కాదు పృథ్వీ,
మైల తమ్ముడా?
వాళ్ళు 1 ఇయర్.
ఇప్పుడు ఇక
నేను ఎన్ని ఇయర్స్ తెలుసా?
వేస్తానట్టేనా?
7
5
పడేసలేరా?
7 ఇయర్స్.
5. అబద్ధం చెప్పకు నువ్వు.
7. నువ్వు ఎక్కువ 6. అబద్ధం చెప్పకు.
నువ్వురా?
6 8 8.
నువ్వు ఇప్పుడు 7?
7.
పెళ్లి చేయాలి అయితే ఇక నెక్స్ట్ ఇయర్.
ఇగో కర్బూజాలు 3 తెస్తే.
ఓ సిగ్గుపడుతుంది చూస్తారా మా చిట్టిది.
26 ఇయర్స్ కే.
26 ఇయర్స్కి చేస్తారు.
రెండు పళ్ళు కొట్టి 26.
26 ఇయర్స్ కాదు.
అమ్మ 26. అమ్మ 26.
నిన్న అమ్మతో చెప్పిన, నేను అమ్మతో చెప్పిన చిట్టిదానికి పెళ్లి చేద్దాం అక్క నెక్స్ట్ ఇయర్ అని. సరే అన్నది.
కాదు కాదు కాదు.
ఇగో అన్ని వంటలు చేస్తుంది, గిన్నెలు కడుగుతుంది, పెద్దది అయిపోయింది, పెద్దది అయిపోయింది అప్పుడే చిట్టిది, గిన్నెలు కడుగుతుంది.
ఇది
ఓ పొట్టిదాన్ని ఏం చేసినావాడు నీళ్ళు లేకుండా గలీజ్గా.
అమ్మమ్మ నా నీళ్ళు అవుతుంది.
హాటే ఉంది, జరసేపు అవునా? ఇగో కర్బూజా తిని అప్పటి వరకు చల్లారుతుంది, ఇటు పెడతా ఉండని.
నువ్వు అవన్నీ పెట్ట. మోమోస్ చూడు ఎంత బాగున్నాయో, తినబుద్ధి అవుతుందా?
తినబుద్ధి అవుతుంది.
మరి ఛాలెంజ్ చేస్తావా ఫాస్ట్గా? మస్తు ఫాస్టే చేయాలి, లేదంటే ఆ మోమోస్ ఇట్లా పిసికి నీ మొఖానికి ఇట్లా కొడతా.
ఛాలెంజ్ పాస్. కాదు, ఎగ్.
ఎగ్ కాదు, ఆ వాటర్ మిల్లన్ కొడతా. ఇది ఈ వాటర్ మిల్లన్ తీసి గుండు మీద కొట్టి గుండు పగల కొడతా.
రా తల్లి, ఇగో ఇక్కడ రావే,
గుండె పోతుంది.
ఫాస్ట్ తినలేదంటే
రామ్మా.
ఎందుకు?
ఇగో చేతులు కడుక్కొని రా,
వాటర్ మిల్లన్ తినే.
అని కడుక్కుని వస్తా.
చేతులు కడుక్కొని రా. ఇగో తెల్లగున్న ఇదన్నా బాగుందా చూస్తానా? 3 కాయలు తెచ్చిండు. ఎంత చీపున్నాయి రాముడు ఇవి.
100కు 3.
గందికే ఇట్లా ఇటు బతికిట్లుంది.
100 3 అయినా
ఆడ అమ్ముతారు కాడ ఎట్లుంటాయి?
వాటి మామూలు రేటే అంతగా మమ్మీ, మామూలు రేటే అంత వాటివి.
లే 100కు ఒకటి అయితేనే పెద్దది మంచిగా ఉంటది.
ఆహా, 100కు ఒకటేందా మమ్మీ, అంత రేట్ ఏడున్నాయి?
బొమ్మల కూడా కాడ 100కు 3 అవి సూపర్ ఉంటాయి.
లేవు, 20 రూపాయలకిలోనే.
20 రూపాయలు 25 రూపాయలు అంతే మమ్మీ.
అవునా?
కొంతమంది అయితే ఇంకా 15 రూపాయలు
20 రూపాయలే.
చూడు
హోల్సేల్ అయితే 15.
పెడతారు.
పృథ్వీ, నేను కట్ చేసింది మంచిగా ఉంది, నువ్వు కట్ చేసిన రెండు బాగాలేవు.
అంటే తప్పు నా కట్ చేసిన
చెయ్యి నీది.
ఇందాక మమ్మీకి చెప్పిన కొట్టేసిన నీది కూడా తీసుకుపోయి కట్ చేసినందుకు నీదే తప్పు.
ఏమన్నా
కట్ చేసిన సెలక్షన్ తీసుకొచ్చిన సెలక్షన్ అది.
ఏ సెంటర్ కట్ చేయలే ఆయన.
కట్ చేసింది ఇప్పుడు తీసుకొచ్చింది మూడు ఒక ఆయననే కదా.
సరే ఎగ్జాంపుల్గా నేను వైట్ రెడ్ కట్ చేసిన, నువ్వు కట్ చేసినప్పుడు రెండు వైట్ వచ్చినాయి.
ఓకే, అయితే ఏమైందంటే తీసుకొచ్చింది ఒకటే ఆయన, మూడు కాయలు.
ఇప్పుడు ఎవరిని అంటావు?
అయితే మనం కట్ చేసినది రెండు, నువ్వు కట్ చేసినావు రెండు తెల్ల పిండి. ఇదన్నా ఒక రకంగా అని చెప్పి
ఒకసారి కట్ అయిందంటే వాళ్ళ మిస్టేక్, రెండోసారి కట్ అయిందంటే నీ మిస్టేక్. రెండు కాయలు
ఏం లేదు, తెచ్చిన ఏం లేదు.
చూడు దా తిందుదా.
కట్ చేయము.
మస్తుంది నాన్న తీయగా. పృథ్వీ కట్ చేసింది ఫెయిల్.
వైట్ వైట్
అవి ఆ టేస్ట్ చూడలే నేను.
తక్కువ
ఇది కూడా తీయనే ఉంది.
ఇది బాగుంది నాన్న, ఇది నువ్వు కూడా ఇది కట్ చేసిస్తా.
కాదు ఇది కూడా తీయనే ఉంది.
వదిలేసా. ఉండండి ఉండండి. లాస్ట్ మిగతా మనకు దొరుకుతుంది.
ముడి ఉంటుంది కానీ అది క్లాస్
ఇది బాగుంది తిన్నది, అది ఇచ్చేసే, అది నేను తింటా. ఇది చూడు ఒకసారి ఏది బాగుంది,
పైకి ఫ్యాన్ వేసుకోవడానికి కొండ
నీ ఇష్టం, నాకేంది.
పైకి అంటే పైకి లేదు ఇక్కడ
ఇగో నాన్న
పైప్ వేసుకొని మనం పైపు జాయిన్ చేస్తాం, లేదంటే కొండి పెడతాం.
వింటున్నాం.
పొట్టి రావే.
వేసి లాగకుండా కూడా చేయటానికి
నువ్వు మొత్తానికి తోలు కూడా తినేస్తావు. అమ్మా అమ్మమ్మ
మస్తు ఇన్ని వైర్లు ఇన్నే మస్తు అవుతుంది, నువ్వు కొనుక్కురావాల్సిన అవసరం లేదు.
వైర్లు ఏమవుతుంది ఇక వైర్ ఆడికాడి
చిల్లకెందుకు వేసినావు? ఈ వైట్ కలర్ కూడా తినేస్తుంది మొత్తానికి.
సరే అండి, పెరుగు పోసుకొని అన్నం తింటే. ఈరోజు కర్రీ ఏం తేలేదు, సాటర్డే కదా.
ఈడ చేసి లైట్ ఏమన్నా సెట్ చేస్తావా?
అయితే పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నాము,
నేను పెరుగు తిన్నా,
మిగిలితే ఈడ మనం హోల్డప్ చేసి
ఫ్రూట్స్ తెచ్చుకున్నాము. ఇదేంది ఇవేమో తెచ్చిండు.
నేను పెరుగు తిన్నా,
దిల్కుష్.
పెరుగు తినవా?
తినా.
కొత్తిమీర చట్నీ,
దీన్ని ఆన్ ఆఫ్ స్విచ్ పెట్టుకుంటా.
తినకు.
కొత్తిమీర చట్నీ ఉందిలే, నిన్న చట్నీలు
అవును
అమ్మమ్మ నేను పెరుగు తింటా.
పంపించినాం కదా నాన్న.
కావాలన్నప్పుడు అడుగు.
నాటుకోడి చికెను,
అవును
ముందరకు వస్తాయి రేపు దాని వరకేనా?
ఫిష్, నాటుకోడి చికెను, ప్రాన్స్,
కొంచెం వస్తే ముందు
ముందరకు ఒక ముందరకు
కొత్తిమీర పంపించిన. కొత్తిమీర చట్నీ వేసి తినిపినా నాన్న, పొట్టిది పెరిగేసుకుని తినేస్తుంది.
మంచిది.
తాళ్ళు అనేది ముందరకు చూసి 2
కాదు ఇదే
ఇగో ఇది తిను,
ఫీట్ల వరకు
ఇదే కాదు మళ్ళా.
పెడతా తిందు.
ఎందుకంటే లోపల
అంటే జల్లి
ఓకే అండి, ఈరోజు మా వీడియో ఇంతే, సింపుల్గా
మిల్లొద్దు,
అంతే.
ఏదో ఇట్లా అయిపోయింది.
రెండు బాటిల్
అదేదో ముచ్చట్లు టైం పాస్, ఊరికే వచ్చి
ఆడికి డెడ్ ఎండ్ చేయడు
టైం పాస్ ముచ్చట్లు ఉత్తగా ఇట్లా.
ల్యాండ్లో ఏం చేసినాం.
ఇల్లు అయితే అయిపోవచ్చింది. ఇగో ఇదంతా చేసి ఇల్లును ఒకసారి చూపుతాను, అట్లా చూపి, ఈ నుంచే చూపి లేకపోతే.
ఏ ఇంకా కాలే, ఆగు. కటింగ్ చేసి ఒక్కటైతే అయిపోతుంది.
అమ్మమ్మ కింద పడ్డది.
పడేసేయి.
ఒక్క బిట్టే కటింగ్ చేస్తారు, అది పెట్టేస్తే కథం అయిపోయింది.
బాగా వచ్చిందమ్మ. కిటికీ ఎప్పుడు పెడతారంట డాడీ? కిటికీ రేపులు రేపా డాడీ?
కిటికీ డోరు పెట్టేస్తారంట, పైది మాత్రం వాళ్ళు రేపు వస్తారంట.
కిటికీ తెచ్చిండా డాడీ ఇప్పుడు?
ఇది కూడా టేస్ట్ ఉందా?
కిటికీలు తెస్తాడు.
అవునా? ఓకే అండి, బాయ్.
అమ్మమ్మ వైట్.
మైక్ సౌండా?
వద్దులే.
బయట
మన వీడియో అంతా అట్లా అయిపోయింది కదా. అయితే ఇగో ఇదేమో నా కొడుకు కోసం వేసిన,
ఇది నాకు.
ఇదేమో నా ఈ మంచి షేప్ ఉన్న అప్లికేషన్.
మోమోస్ ఏందో మమ్మీ ఇట్లా అయిపోయినాయి. ఈడు ఎప్పుడెప్పుడు తిందామా అని ఉండి ఈడే వినేటట్టు లడ్డుగాడు.
నేను నువ్వా? నేను నువ్వు ఛాలెంజా?
నేను నువ్వు కాదు మామ నువ్వు. ఇదేనా సాస?
సాస్ వేసుకో. నేను వేస్తలే, మేము మాట్లాడతా.
వద్దు, స్పైసీ ఉంటుంది. పద్మామకి
మామకు ఇష్టం. అయితే ఛాలెంజ్ అయితే చూసేయండి. నా మనమడు ఉన్నాడు ఇలా. కామెంట్స్ కొంచెం పాజిటివ్ పెట్టండి, ఎందుకంటే ఇది నా బంగారు కొండ. ఓకే,
ఎవరు లూజ్ అయితే ఎగ్ తీసుకొని వాళ్ళ లూజర్ ఇక్కడ పెట్టాలి.
ఎగ్గులు మనకి లేవులే, మళ్ళా సారి చూద్దాంలే అట్లా. నువ్వు ఇటు కూర్చో. చూడండి మా వాడు ఆటలు ఇగో బిల్డింగ్ మీద ఎట్లా పడి అంతంత దెబ్బలు తాకించుకుండు. బాయ్ చెప్పేసి చూడు, మన మామ ఛానల్ లేకొచ్చింది ఛాలెంజ్ చూడు. మనం చెప్పు, మన వాళ్ళకి చెప్పు.
ఈరోజు మేము మోమో ఛాలెంజ్ చేస్తున్నాము. మా పప్ప మామ విన్ అయితే ఏమో తీసుకొని
వాటర్ మిలన్ తీసి నీ గుండె మీద కొట్టు.
అది కాదు,
ఇక్కడ లూజర్ మీద హెడ్ పెట్టాలి. ఒకవేళ నేను విన్ అయితే ఏమో అది సేమ్ ఐటమ్ తీసుకొని ఫోర్ హెడ్ నాకు చేయడానికి రాదు కదా, ఇక్కడ
అట్లా కాదు నాన్న, మామ ఛానల్
అందుకే ముక్క మీద కొడతావా?
కొడతా, నోస్కి కొడతా.
సరే.
నోసు కొడతావు. ఏడు ఎగ్స్ లేవు కానీ మామ దాంట్లో చూడండి, నేను మా మామతో ఛాలెంజ్ చేస్తున్నా అని చెప్పు.
మా మామ దాంట్లో చూడండి, మా మామ వాళ్ళ ఛానల్లో చేస్తున్నాము.
అక్కడ చూసి చెప్పాలి, పక్కకు చూసి మాట్లాడొద్దు. డైరెక్ట్ ఇట్లా డైరెక్ట్ చూసి మాట్లాడాలి.
పవన్ నాగినేని యూట్యూబ్ ఛానల్ అను.
మామ ఛానల్ పేరు చెప్పు.
పవన్ నేను
ఇగో దానికి తెలిసి చూసిరా మా కర్రమకం దానికి.
చూసిర్రా? బాయ్ చెప్పే తల్లి, బాయ్ చెప్పేసి అమ్మమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమను.
బాయ్ బాయ్.
నెక్స్ట్ నీతో చేస్తానే లాలీపాప్ ఛాలెంజ్ చేద్దాం నువ్వు నేను.
Lollipop easy.
Easy.
ఎన్ని లాలీపాప్
ఇప్పుడే తినద్దురా.
ఓకే అండి, బాయ్.
ఎన్ని ఎన్ని?